సర్పంచ్ భాయ్, ఎక్కడ పోతున్నావు?
టౌన్‌కి పోయింటి. మా ఫ్రెండ్ పాప ఎవరినో ప్రేమించిందంట. వాళ్ళంతా సినిమాలకి, షికార్లకి తిరుగుతా ఉండారు. మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పినాడు, అక్కడ ఎక్కడన్నా ఉంటారంత కనుక్కోమని. నువ్వు ఎక్కడ పోతుండావు ఇప్పుడు?
నేను మధుర రెస్టారెంట్‌కి పోతున్నాను. నాకు పొద్దుపోతుంది. సరే, చూపి పాపని.
ఈ పాపే చూడి. ఎక్కడన్నా ఉంటారు అంత.
సరేలే.
కనుక్కొని నాకు చెప్పు.
సరేలే, చూసి నీకు ఈ పాప కనపడితే నీకు ఫోన్ చేసి చెప్తాలేపా.
చెప్పు, చెప్పు, మా చెప్తాను.
సరే, సరే, సరే.
ఏ వీరా?
లే, నువ్వు నాకు ఒక్క సహాయం చేయాలరా.
చెప్పులే, ఏదో చేతనైతే చేస్తాను.
లే, ఇప్పుడు లవర్స్ డే వస్తుంది కదా, నా లవర్ ఏమనిందంటే, నాకు మంచి బిర్యానీ పెట్టి అనిందిలే లవర్స్ డేకి. కనుక లే, నేను నా లవర్ని పిలుచుకొని రెస్టారెంట్కి పోతున్నా లే.
ఏ, నీకే?
లే, ఒక 500 ఇలే ఇస్తాను.
కాదులే, నాకే డబ్బులు లేక నేనే చింతకాయలు ఏరుకుంటుంటే నువ్వు వచ్చి 500 అడుగుతున్నావు, నీకే పిల్లు పడుతుందిలే.
ఎవరైతేనేమ్మా నీకు?
వాళ్ళే మేలు మేలు ఫిగర్లే నాకు పడినాయి, నీకే పిల్లు పడిందిలే. పెద్ద ఏం పెద్ద అందం లేవు, ఏం లేవు, నన్ను చూస్తే ఎవరన్నా కనపడతారు.
లే, నేను ఇప్పుడు వచ్చింది 500 అప్పు అడిగేకి, నీ డబ్బా కొట్టుకునే కాదు. సర్లే, నువ్వే గ్లామర్‌గా ఉన్నావు, నువ్వు చింతకాయలతోనే పడేస్తావు. ఇప్పుడు డబ్బులు లేవా?
డబ్బులు లేవు.
సర్లే.
నేను ఇన్నేళ్ళ నుంచి చింతకాయల వ్యాపారం చేసుకుంటున్నా, నాకే ఓ పిల్ల పడింది, పడలేక పడింది. పెద్ద వీడు ఆడ ఈడ తిరుక్కుంటా, వీడు తిరిగినా తిరిగిపోతున్నా ఇలా. వీడు పెద్ద పిల్లు పడింది, ఈ రెస్టారెంట్కి పిలిచిపోతాను మధురైకి, డబ్బులు అడిగేకి వచ్చినాడు వీడు. వీడును వీడు పలక మాలిన మాటల.
Welcome to Madhura restaurant.
రండి సార్, రండి సార్.
రండి, కమ్, కమ్.
రండి సార్, కమ్, కమ్.
మన ఊర్లోనే పెద్ద రెస్టారెంట్.
ఏం కావాలి సార్?
కాదు, మన దగ్గర ఏమి స్పెషల్?
కుండా బిర్యానీ సార్.
కుండా బిర్యానీ?
అవును సార్.
ఒక కుండా బిర్యానీ.
ఓకే సార్. ఇంకా సార్?
చాలు పో. మరి చెప్తా పో. ఎంకమ్మా, ఈరోజు అదే ప్రేమించుకుంటారు కదా, వాళ్ళ రోజంట. ఈ రోజుకి నా I love you చెప్తే మన ప్రేమ ఎప్పటికీ కలిసి ఉంటది. కాదు ఎంకమ్మా, I love you. ఎంకమ్మా, ఈసారి యాపకాయలు దండిగా ఏరి పెట్టినా, అవన్నీ అమ్మేసి ఎంకమ్మా, నీకు తాళి కడతాను గుళ్ళో. ఎంకమ్మా, నువ్వు నేనేనే, మనకి ఇంకెవరు వద్దే. ఆ?
సార్, కూల్ డ్రింక్స్ ఏమన్నా సార్? కుండా బిర్యానీ.
ఫస్ట్ కుండా బిర్యానీ తేపో.
సరే సార్.
అబ్బా, అబ్బా. ఎంకమ్మా, పూలు 30 రూపాయలు పెట్టి తెత్తి. బాగున్నాయా?
తెచ్చినావా?
సార్.
సరే, నువ్వు పో, నువ్వు పో. పట్టుకో. సర్లే. ఒసే ఎంకమ్మా, మనకి రెండు ప్లేట్లు ఎందుకే? లవర్స్ డే రోజు ఓ ప్లేట్లోనే తిందాం. ఒసే ఎంకమ్మా, నువ్వు ఎప్పుడు ఇంట్లో తిని తిని నీ చేతులు అరిగిపోయినాయి. ఇప్పుడు నేనే తినిపిస్తా నీకు. అగ్గ.
సార్.
ఏమి?
కొంచెం పక్కకు వస్తారా సార్?
అబ్బా.
రా.
ఏందయ్యా, ఏంది నీ పంచాయతీ?
సార్, ఆయమ్మ తింటది సార్.
తింటది.
నేను తినిపియలా సార్.
అంటే ఇప్పుడు నేను తినిపించిన దానికి వచ్చినావు నువ్వు.
ఈడ ఇది ఫ్యామిలీ ఉండే వచ్చే రెస్టారెంట్ సార్ ఇది. ఇట్లా ఒకరికొకరు అట్లా తినిపించడం కాదు ఈడ.
సరే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సరే సార్.
వెళ్ళు. ఎవరినన్నా లవ్ చేసింటే కదరా ముసలోడా నీకు తెలిసేది నా బాధ. లవర్స్ డే రా ఈరోజు.
శర్మాస్, మధుర రెస్టారెంట్లో పాపను చూసినాను. మధుర రెస్టారెంట్కి రా.
ఇది గిన తింటే పీస్ వస్తుంది. అయ్యో రామా.
సార్.
ఏమి?
పక్కకు వస్తావా సార్?
రే, ఎవడురా నువ్వు అట్లా తగులుకున్నావు? ఏం కావాలి చెప్పు.
సార్, ఈ అమ్మాయిని చూసినారా?
ఈ అమ్మాయినా? చూడలేదు బట.
సార్, ఇది రెస్టారెంట్ సార్ ఇది.
Family restaurant.
అవును.
కాదు, ఆ అమ్మాయి అంటే కదా, ఆడొచ్చినట్టుంది చూడు, ఆడ చూడు.
ఏడా?
ఏ ముసలాడా, ఓన్లీ బిల్లు తీసుకొనే ఇటుకి రా. అనవసరంగా వచ్చినావనుకో, బొక్కలు బొక్కలు ఇరగొడతా. పారా.
సరే సార్.
అరే థ, థ. గొబ్బు నా బర్రె, పా.
పందిని కొట్టినట్లు కొట్టినా రా, నీ కథ చెప్తారా నేను?
ఇందిరావతి సుంకన్న, వాళ్ళ ఆర్డర్ ఏం తీసుకున్నారు చెప్పు.
ఒక్కటే కుండ బిర్యానీ, రెండు వాటర్ బాటిల్, రెండు థమ్స్ అప్‌లు. అంతే ఇంకా.
ఇంకేం తీసుకోలేదా?
ఏం తీసుకోలేదు.
సరేలే.
బిల్ వేసేయండి.
పో, బిల్ తీసుకుపోయి డబ్బులు తీసుకురా పో.
కాదే ఎంకమ్మా, నువ్వు ఎవడు మాటలంటే వాళ్ళ మాటలు వినొద్దే. నాకన్నా మంచి మొగుడు నీకు ఈ జన్మలో దొరికేనా? 30 రూపాయలు మల్లెపూలు తెచ్చినా. ఓయ్, ఎంకమ్మా, మీ నాయన ఫ్రెండ్ వస్తున్నాడు ముసలోడు. కాదు, మన ఇద్దరిని ఇటు చూస్తే రొట్టెని తట్టినట్టు తడతారు. ఓ పని చేయి, నువ్వు ఇంటికి పో, నేను బిల్లు కట్టొస్తా. అపో, అపో. లవర్స్ డే అని ఆత్రంలో లవర్ని పట్టుకొని వచ్చినాను కానీ డబ్బులు లేవు కదరా, ఇప్పుడు ఎట్లా? మల్లిగాడైతే ఇవాళ చింతకాయలు అమ్మింటాడు.
లే మల్లిగా, లే, నీకు విషయం చెప్తా వింటావా? లే, నీ లవర్ ఈరోజు ఎవరిని వేసుకొని వచ్చింది లే. ఈడే మధుర రెస్టారెంట్లో ఉంది లే, తొందర రాలే, చూపిస్తాడు.
యాటి పోయిలే దాన్ని అక్కది, దాని పై పాలు కొడతాను.
ఏ ఫ్యామిలీ రెస్టారెంట్, ఎగస్ట్రా చేసిన కొన్ని బొక్కలు ఎరగొడతారు. లే, నీ లవరు నీ ఊరికి వచ్చింది లే. లే కాదు, నువ్వు ఈడ కూర్చో, ఆ పాప అటు నుంచి వస్తేనే నేను వచ్చి చెప్తాను నీకు. సరేనా?
సరేరా.
నిన్ను చూస్తే ఆ పిల్ల పారిపోతాను లే.
చెప్తా దాన్ని అక్క, దాన్ని పై పగలు కొడతాను.
కూర్చో. కూర్చో, కూర్చో.
ఏ సుంకనా?
పైన ఉన్నారు, నేను బిల్లు ఇచ్చేకి వస్తున్నాను, నా ఎంట రా నువ్వు.
ఉండారా అట్లయితే?
రా.
అబ్బబ్బా, వీరాగాడు ఏం పెట్టిపోయినాడు అన్ని ఐటమ్స్ అన్ని. అబ్బా, బిర్యానీ మేలుగా ఉంది. బాబా, వీడు నా మీద ఎంత ప్రేమో చూడు వీనికి. నన్ను పిలిచి ఎంత బిర్యానీ తిందిరా అన్నాడు.
Sir, go bill.
ఏంటికి?
బిల్లు కట్టారు సార్.
వాడు కట్టేదా?
బయటకు వస్తారా సార్?
వాడు లేడా కట్టేవాడు బిల్లు?
వాళ్ళు నీ పేరు చెప్పినారు సార్, బిల్లు కట్టండి.
నీకు కట్టేలేవా వాడే.
సరే, బయటకు రండి సార్. ఏలే, వాడెవడో నువ్వు కడతావంటానని వాడు వెళ్ళిపోతే నువ్వు నేను కట్టనంట, బిల్లు కట్టరా?
మళ్ళీ వాడు. అబ్బా, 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 అబ్బా. వాడు వీరాగాడు చేసిన పనికి నాకు తిట్లు పెడుతున్నాడు. అబ్బా, చింతకాయ డబ్బులు పోతే పోని కానీ బిర్యానీ మాత్రం మేలుగా ఉంది. అబ్బా, మధుర రెస్టారెంట్లో తిన్నాను, కమ్మగా ఉంది. అదేదోలే, అరోజు తిన్నాను, బిర్యానీ బాగుంది. వీరాగాడు చేసిన పని అంతా ఇట్లే. హాయ్ ఫ్రెండ్స్. బా, మధుర రెస్టారెంట్లో బిర్యానీ తిన్నాము, చాలా రుచిగా ఉంది. తింటే ఇక్కడే తినండి, ఉరవకొండకు వచ్చా.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసము ఈ రెస్టారెంట్లో షూట్ చేసినాం అనమాట. అండ్ ఎక్కువగా మేము ఈ రెస్టారెంట్కి వస్తాం, ఎందుకంటే ఇది ఫ్యామిలీ రెస్టారెంట్. ఇక్కడ మంచిగా ఫ్యామిలీతో వచ్చేసి ఫుడ్ భోంచేసుకోవచ్చు. రీసెంట్గా కుండ బిర్యానీ కూడా పెట్టారు. మీరు అనంతపురం పోవాల్సిన అవసరం లేదు, మన ఉరవకొండలో మధుర రెస్టారెంట్లో కుండ బిర్యానీ టేస్ట్ చేయండి, బీభత్సంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్.
మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరా. అందరికీ లవర్స్ డే.